ఓం నమ శివాయ. నమస్తే ఫ్రెండ్స్, మీ అందరికీ ఫస్ట్ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. నా ఫ్రెండ్స్కి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, నా సబ్స్క్రైబర్స్కి, ప్రతి ఒక్కరికి స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ఎదురుగా కనిపిస్తున్న గుట్ట వెనకాలే అమ్మవారి గుడి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మన వరంగల్ హన్మకొండ మధ్య ఉన్న గుట్ట పైన ఉన్న శ్రీ Bhadrakali అమ్మవారి టెంపుల్ ఈరోజు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అమ్మవారి గుడికి వెళ్ళే దారి అనమాట. దారి మొత్తం మంచి సిమెంట్ రోడ్ వేశారు, చాలా అద్భుతంగా రెడీ చేసి పెట్టారు. ఎందుకంటే నవరాత్రులు జరిగినప్పుడు ఈ అమ్మవారి గుడి దారి మొత్తం ఫుల్గా స్తంభించిపోతుంది. కొన్ని వేలు లక్షల్లో జనాలు వస్తారు నవరాత్రి ఉత్సవాలు జరిగేటప్పుడు. అమ్మవారి గుడి స్టార్టింగ్ ప్రాంగణంలో ఉండే ఈ ఎంట్రన్స్ ఫ్రెండ్స్, ఇది జంక్షను, ఇది కార్ పార్కింగ్. ఈరోజు మేము వెళ్ళినప్పుడు కార్ పార్కింగ్లో దాదాపు దగ్గర దగ్గర 7-8 కార్లు, బైకులు పూజ చేయించుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడే అమ్మవారిది విగ్రహం కూడా పెట్టారు అక్కడ. అద్భుతంగా ఉంది అమ్మవారు మాత్రం. నా వెనకాల ఆ షెడ్ కింద చాలా అద్భుతంగా ఉంది అమ్మవారు. ఇక్కడ నుంచి వెళ్ళి ఆ పార్కింగ్లో కార్ పార్క్ చేసి అమ్మవారి గుడికి వెళ్తున్నాను. ఆ గుడికి వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట ఇది. ఈ మెయిన్ రోడ్లో ఇది గేటు. ఈ గేట్లో నుంచి అంటే ఇంకా లోపల కూడా ఇంకా గేటు కమాన్ ఉంటుంది. గేట్లోకి ఎంటర్ కాగానే మీకు రైట్ సైడ్లో అమ్మవారి ఫోటోలు అన్నీ పెట్టారు. ఎందుకంటే అది నవరాత్రులప్పుడు అమ్మవారిని అలంకరిస్తారు కదా, రకరకాల గెటప్లలో ఆ అమ్మవారి విగ్రహాలకు సంబంధించిన అన్నీ నాకు మొత్తం పెట్టారన్నమాట ఫోటోల రూపంలో. ఇక్కడ రావి చెట్టు కింద కూడా అమ్మవారు ఉన్నారు. ఇక్కడ ఇదంతా మొత్తం అమ్మవారి గుడి ముందు అట్మాస్ఫియర్ అన్నమాట. చుట్టూ మొత్తం షాప్స్. ఆ కొండపైన చూడండి ఎలా ఉందో. ఇందాక మీకు అక్కడి నుంచి చూపించాను కదా ఫ్రెండ్స్. ఆ కొండ కింద కూడా శివపార్వతులది మంచి స్టాచ్యూస్ పెట్టారు. ఇదేమో అమ్మవారిది మెయిన్ కమాన్. లోపలికి ఎంటర్ అవుతున్నాం మనము. ఆ కమాన్లోకి ఎంటర్ అయిపోతే ఇంకా అమ్మవారి గుడి ఆవరణ స్టార్ట్ అవుతుంది అనమాట. అమ్మవారి గుడికి ఆనుకొని ఈ గుట్ట, అంటే గుట్టపైనే ఉంది అమ్మవారి గుడి కూడా. రైట్ సైడ్లో ఆ గుట్ట మాత్రం అలాగే అమ్మవారికి పక్క సైడ్ ఉందన్నమాట. ఇది గుట్టకు ఎడ్జ్లో కూడా మొత్తం స్తంభాల పైన అమ్మవారి విగ్రహాలు పెట్టారు చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా పెట్టారు మొత్తం అమ్మవారి విగ్రహాలు. వచ్చిన భక్తులంతా అక్కడ నిలబడి అమ్మవారి ఫోటోల విగ్రహాల ముందు ఫోటోలు దిగుతున్నారు. ఇదంతా గుడి ఆవరణ ఫ్రంట్ ముందు భాగం అనమాట. వెనకాల కనపడే గోపురమే అమ్మవారి గుడి. నేను ఆ గుడిలోకి ఇప్పుడే లోపలికి ఇంకెళ్ళలేదు, మొత్తం ఆవరణలోనే ఉండి మొత్తం మీకు చూపిస్తున్నాను. చాలా అద్భుతంగా ఉంది. సాయంత్రం వేళ సూర్యదేవుడు ఇప్పుడే అస్తమించడానికి రెడీ అవుతున్నాడు ఆయన. ప్రకృతి మాత్రం చాలా అద్భుతంగా ఉంది. వర్షాలు మొత్తం తగ్గిపోయి జనాలు బాగా గుడికి రావడం స్టార్ట్ చేశారు. ఈ గుడి ఆవరణలోనే లెఫ్ట్ సైడ్లో గోశాల కూడా పెట్టారు ఫ్రెండ్స్. అద్భుతంగా ఉంది చూడండి గుట్ట ఎలా ఉందో. మొత్తం ఆ గుట్ట చుట్టూ వర్షం వచ్చినా ఎండ వచ్చినా భక్తులు నడవడానికి అని చెప్పేసి పందిర్లు వేశారు. ఇక్కడ వచ్చేటప్పటికి అమ్మవారి గుడి లోపలికి వచ్చేటప్పటికి లెఫ్ట్ సైడ్లో అమ్మవారి గుడి గర్భగుడికి ఆనుకొనే ఈ మొత్తం అమ్మవారికి వచ్చిన పట్టు చీరలు మొత్తం ఇక్కడ షాప్ లాగా పెట్టేసి వచ్చిన భక్తులకు విక్రయిస్తున్నారు. నేను అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాను ఫ్రెండ్స్. లోపటి పక్క నుంచి చూడండి, లోపటి పక్క అమ్మవారి గుడి లోపటి పక్క నుంచి ఆ గర్భగుడికి వెనకాల నడవడానికి ఒక ప్రదక్షిణ చేయడానికి ఉంది దారి అనమాట. ఇది సీతారామచంద్ర స్వామి టెంపుల్ ఉంది. తర్వాత అమ్మవారికి ఊరేగింపులప్పుడు రకరకాల మొత్తం విగ్రహాలు తయారు చేసి పెట్టారు. అమ్మవారి దగ్గర మొసలి, ఒంటె, అమ్మవారి 8 చేతులతోటి Bhadrakali రూపం అమ్మవారిది. తర్వాత ఆదిశేషుని అది కూడా రెడీ చేసి పెట్టారు. జింక ఉంది, రకరకాల వస్తువులు, నెమలి అన్నీ రెడీ చేసి పెట్టారు ఫ్రెండ్స్. ఇదంతా గుడి ఆవరణ లోపటి పక్క. లోపట నేను ప్రదక్షిణ చేస్తూ ఆ లోపటి పక్క ఉన్నాయన్నీ, ఆ గుడి చుట్టూ ఉన్నాయన్నీ చూపిస్తున్నాను. అమ్మవారి దేవాలయం వచ్చేటప్పటికి క్రీస్తు పూర్వం 625 సంవత్సరాల వెనకట మన చాళుక్య రాజులు నిర్మించారంట ఫ్రెండ్స్. చూడండి, 625 సంవత్సరాలు అంటే దాదాపు 1500, 1400, 1500 సంవత్సరాలు అయిపోయింది ఫ్రెండ్స్ ఇది. ఆ తర్వాత వచ్చిన కాకతీయ రాజులు అమ్మవారిని దేవాలయం మొత్తం పునరుద్ధరణ చేసి చాలా అద్భుతంగా రెడీ చేశారనమాట. పక్కనే Bhadrakali చెరువు కూడా ఉంటుంది. ఇప్పుడు ఆ చెరువును కూడా ఏదో రెనోవేట్ చేసి మధుర మీనాక్షి టెంపుల్ లాగా డెవలప్ చేయాలని చెప్పేసి ఏదో ప్లాన్ చేస్తున్నారంట ఫ్రెండ్స్. అమ్మవారు వచ్చేటప్పటికి 8 చేతులతోటి, రౌద్రమైన కండ్లతోటి చాలా గంభీరంగా ఉంటుంది అమ్మవారి విగ్రహం మాత్రం. చూడడానికి డైరెక్ట్గా చూడాలంటే కొంచెం భయం వేసేలా అనిపిస్తుంది. అమ్మవారి గుడిలోనే అమ్మవారిని ఊరేగింపు చేయడానికి చిన్న రథం అనమాట ఇది. నా వెనకాల రథం కూడా చాలా అద్భుతంగా రెడీ చేసి పెట్టారు. ఆ రథం పక్కనే మళ్ళీ మీకు పల్లకి, అమ్మవారిని పల్లకి సేవ చేస్తారు కదా, ఆ పల్లకి అనమాట. పల్లకి కూడా అద్భుతంగా చేసి పెట్టారు. అమ్మవారి ధ్వజస్తంభం ఇది మొత్తం గుడి లోపలనే ఫ్రెండ్స్. నేను ఆ ధ్వజస్తంభం వెనకాలే స్ట్రైట్గా అమ్మవారి విగ్రహం ఉంటుంది. అమ్మవారి విగ్రహం చూస్తే మాత్రం ధైర్యం సరిపోదు ఫ్రెండ్స్ డైరెక్ట్గా చూడాలంటే, ఎందుకంటే అమ్మవారి విగ్రహం అంత రౌద్రంగా ఉంటుందన్నమాట. అమ్మవారికి స్పెషల్గా దసరా నవరాత్రులు మాత్రం చాలా అద్భుతంగా జరుగుతాయి ఫ్రెండ్స్. కొన్ని వేల లక్షల మంది వస్తారు. ఇందాక కూడా చెప్పాను మీకు. అమ్మవారి గుడిలోంచి బయటకు వచ్చాను. అమ్మవారి గుడి మెయిన్ గర్భగుడి గోపురం అనమాట. ఇది వచ్చేటప్పటికి అద్దాల మేడ అని చెప్పేసి పెట్టారు ఇక్కడే మన గుడి ఆవరణలో లెఫ్ట్ సైడ్లో గుట్ట కింద కొండ ఉంది చూసారా నా వెనకాల, ఆ కొండకి ఆనుకొని పెట్టారనమాట. తర్వాత అక్కడ ఒక స్వామివారిది కూడా ఏదో విగ్రహాలు పెట్టారు ఆ కొండకు ఆనుకొనే. కోహినూర్ డైమండ్ అని చెప్పారు కదా ఫ్రెండ్స్, ఆ కోహినూర్ డైమండ్ కూడా అమ్మవారికి ఆ రోజుల్లో రాజులు ఆమెకి ఎడమ కన్ను కిందనో ఏమో పెట్టారని చెప్పేసి, ఆ తర్వాత ఈ చాళుక్య రాజులు కాకతీయ రాజుల తరం అయిపోయిన తర్వాత ఈ తురుష్క రాజులు వచ్చినప్పుడు వాళ్ళు అక్కడి నుంచి అమ్మవారిది గుడి ధ్వంసం చేసి దాంతోపాటు అమ్మవారి దగ్గర ఉన్న కోహినూర్ వజ్రం కూడా దొంగతనం చేసుకొని ఢిల్లీకి తీసుకుపోయారని చెప్పేసి ఇక్కడ ఒక ప్రతీతి ఉందంట ఫ్రెండ్స్. ఇది పార్వతీదేవియే భద్రకాళిగా స్వయంభూగా వెలిసిందని చెప్పేసి కూడా అమ్మవారిని కొలుస్తారంట ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మవారు అంత గొప్ప ప్రత్యేకత గల తల్లి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఫ్రెండ్స్ మీకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ Bhadrakali అమ్మవారి దర్శనం చేసుకొని బయటకు వచ్చాను. అమ్మవారి బ్లెస్సింగ్స్ మీ అందరిపైన, నా సబ్స్క్రైబర్స్ పైన, ఈ వీడియో చూస్తున్న మీ అందరిపైన ఉండాలని కోరుకుంటాను friends. Thank you friends, thank you.